అంటే ఈ సినిమా ఇండస్ట్రీలోకి రావడం అన్నది చాలా యాక్సిడెంటల్గా జరుగుతాయి కొంతమందికి, లేదా కొంతమందికి ప్లాన్డ్గానే జరుగుతాయి.
అవును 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 అవును.
మీకు ప్లాన్డ్ యాక్సిడెంటల్ అండి?
This is not an accidental అండి, because I started my career as a child artist.
Yes.
So కొన్ని మంత్స్ అప్పుడే వచ్చాను నేను కెమెరా ముందుకి. బట్ నాకు ఊహ తెలిసి నేను చేసింది గిరఫ్తార్, పాత గిరఫ్తార్, అమితాబ్ బచ్చన్ సార్, కమల్ హాసన్ సార్, రజనీకాంత్ సార్, వీళ్ళందరూ నలుగురు హీరోస్లో ఒక సినిమా చేస్తే అందులో కమల్ హాసన్ చిన్నప్పుడు ఒక అబ్బాయి కావాలి అని అంటే మా తాతయ్య is an agent అన్నమాట. కొన్ని పెద్ద పెద్ద సినిమాలకి హీజ్ అ ఏజెంట్. మనకి ఇప్పుడు స్టార్ కాస్టింగ్ అవి అంటున్నా అట్లాగా అప్పుడు ఈ పదాలన్నీ ఇప్పుడు అని కొత్తగా వచ్చినాయి, ఈ బ్రో లాగా అలాగా.
Star casting. అవును, ఏం లేదు, ఏజెంట్ అనేవారు అంతే.
అప్పుడు అలా కాదు, ఏజెంట్ అంటే ఏజెంట్ అంతే. సో కావాలి అన్నప్పుడు చాలా మంది పిల్లల్ని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్తుంటే నేను I just చాలా ఫెయిర్గా బబ్లీగా బాగుండేదాన్ని. అంటే కాకపోతే అమ్మాయి అయిపోయాను ఇక్కడ, కావాల్సింది అబ్బాయి క్యారెక్టర్ కదా.
ఎస్.
అనుకోకుండా నాకు కటింగ్ బాయ్ కట్ ఉంది అప్పుడు, ఇక్కడి నుంచి ఇలా అబ్బాయి కటింగ్ లాగా ఉండే నాకు. సో మా అన్నయ్యది షార్ట్స్ టీ షర్ట్ వేసేసి తీసుకెళ్ళిపోయారు మా తాతయ్య.